రైట్, ఇక మేడిగడ్డపై మరో కుట్ర, కుంగిన పిల్లర్ల వైపు వరద మళ్లింపు. ఇక చూసిర్రా, ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య అంటారు. ఒక మన భాషలో చెప్పాలి అంటే, ప్రాక్టికల్గా చెప్పాలంటే, సచ్చిన పామును మళ్ళా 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 ఎట్లా చంపాలని చంపే ప్రయత్నం జరుగుతుంది. ఇది చాలా క్లారిటీగా కూడా చూడండి. ఆల్రెడీ అక్కడ కుంగిన పిల్లర్ల వద్ద వరద మళ్ళిస్తే ఏమవుతుంది, అది మొత్తం పడిపోతుంది. అంటే ఇప్పుడు బ్యారేజీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కూల్చే ప్రయత్నం జరుగుతున్నది. అన్నారం బ్యారేజ్ గేట్లు ఎత్తడంతో భారీగా వరద, మరోవైపు ప్రాణహిత నుంచి భారీగా ఇన్ఫ్లో. మొత్తం పంతొమ్మిది వేల నాలుగు వందల ముప్పై క్యూసెక్లు లక్ష్మీ బ్యారేజ్కి. దెబ్బతిన్న ఏది పిల్లర్స్ చుట్టూ చేరుతున్న నీర నీరు. medigadda వద్ద కానరాని అధికారుల అప్రమత్తత. ప్రాజెక్టు ఏడో బ్లాక్ వద్ద నీటిని మళ్లింపు గాలికి. మొత్తం ఏడు యంత్రాలతో ఒకదానితో ఉండే పంపింగ్, మిగిలిన ఆరు మోటార్లను ఒడ్డునే ఉంచేసిన వైనం. కావాలనే బ్యారేజీని వరదకు వదిలేస్తున్నారా? యంత్రాంగం నిర్లక్ష్యంపై ఎన్నో అనుమానాలు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడండి, సీఎం వ్యాఖ్యలు అబద్ధం, అర్ధరహితం. మేడిగడ్డను ఒప్పుకోలేదనడం అసత్యం. అందులో లేకపోవడం వల్లే అప్పుడు నేను సంతకం చేయలేదు. శ్యాంప్రసాద్ రెడ్డి. కాళేశ్వరం తెలంగాణ జీవాధార పేరిట పుస్తకాన్ని ప్రచురించిన విశ్రాంత ఇంజనీర్లు సీఎం రేవంత్ వ్యాఖ్యలపై మండిపాటు. బీఆర్ఎస్ పై కక్షతోనే రైతులను బలిపెట్టవద్దు. medigadda మూడు పిల్లర్లను భూతద్దంలో చూపి తొమ్మిదేళ్ల పాలనను బదనాం చేస్తున్నారా కాంగ్రెస్ నేతలు అంటే బీజేపీకి రోషమెందుకు? చేతనైతే కొడంగల్కు కొత్త మెడికల్ కాలేజీ తెండి. ఉచిత బస్సు తప్ప మీ పాలనలో జరిగింది ఏమీ లేదు. రైతు భరోసా ఇంకెప్పుడు అంటూ కూడా నిరంజన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. వాస్తవమే కదా నిరంజన్ రెడ్డి మాట్లాడిన దాంట్లో తప్పేమున్నది? ఆయన ఏమంటున్నాడు అంటే ఒకటే మాట చెప్తున్నాడు, ఈ ఆరు గ్యారంటీలలో కేవలం ఉచిత బస్సుకు సంబంధించిన ప్రయాణం ఒకటే గ్యారంటీ నెరవేర్చి మిగతా అన్నింటినీ కూడా పాతరేసిర్రు అని చెప్తున్నాడు. మీకు వాళ్లకు ఏం చేయట్లేదు. ఇప్పుడు మేడిగడ్డకు సంబంధించి ఆల్రెడీ పిల్లర్లు ఎక్కడైతే కుంగిన ప్రాంతం ఉంటుందో, ఈ పిల్లర్లు ఎక్కడైతే కుంగినాయో అక్కడికే వరద వెళ్తే ఏమవుతుంది? ఆల్రెడీ ఇల్లు నానిపోయి ఉన్నదిరా అంటే వాగు నుండి తీసుకొచ్చి ఆ ఇంట్లోకే నీళ్లు పెడితే ఆ ఇల్లు కూలకపోతే ఏం చేస్తుంది? ఇప్పుడు మేడిగడ్డలో కూడా ఇదే చేస్తున్నారు. ఏంది అంటే ఇది ఒక రాజకీయ కక్ష సాధింపు చర్య. ఎట్లా చెప్పాలి అంటే తెలంగాణ ప్రజలరా, మన భాషలో మాట్లాడుకుందాం. సచ్చిన పామును చంపినట్టుగా ఆల్రెడీ పిల్లర్లు కుంగిపోయాయిరా నాయన అంటే దానిని ఇంకింత కుంగించి ఆ కూల్ చేసి తర్వాత ఇగో చూసిల్లా kcr యొక్క అద్భుత కట్టడానికి సంబంధించి ప్రాజెక్టులలో ఇప్పటికే కాళేశ్వరంలో అవినీతి జరగలేదని కాగు చాలా క్లారిటీగా క్లియర్గా తాను ప్రచురించింది. కాగు రిపోర్ట్ చాలా అద్భుతంగా చెప్పింది. ఇంకొకటి, కాగు లెక్కలు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు పరిగణలోకి తీసుకోలేదు. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇంకొకటి కూడా ఉన్నది. ఈ మేడిగడ్డకు సంబంధించి మరో కుట్ర ఏదైతే జరుగుతుందో ఈ కుట్రను కుతంత్రాలను పూర్తి స్థాయిలో కూడా మనం ఎక్కడికక్కడ కూడా ఆపాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ మేడిగడ్డకు సంబంధించి జరుగుతున్న పరిణామాలు కావచ్చు, లేకపోతే ఇతరత్ర కావచ్చు, ఏదైనా కావచ్చు. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ నేను చెప్పేది ఏంటి అంటే, ప్రభుత్వం మంచి చేస్తే పర్వాలేదు, కానీ చెడు చేస్తే ఈ యావత్తు తెలంగాణ సమాజానికి ఇబ్బందికరంగా మారిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి వాస్తవాలన్నింటినీ కూడా మీరు అందరూ అంగీకరించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. నిజానికి తెలంగాణలో medigadda కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ప్రాంతానికి ఒక జీవాధారం లాంటిది. ఇలాంటి ప్రాజెక్టులను మరి కావాలని రాజకీయ వ్యక్తిగత స్వార్థాల కోసం వెళ్తే రేపు భవిష్యత్తు మనుగడ అనేది లేకుండా పోతుంది అనే విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలని నేనైతే చెప్తున్నా. దీని మీద మీరు పోరాటమే చేస్తారో, తెలంగాణ ప్రాంత బిడ్డలు దీనికి సంబంధించి పరిరక్షణ కోసం ఏమైనా చర్యలు తీసుకోమని కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తారో లేరో ఇక మీ ఇష్టం. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డల ముందు పెట్టడం నా బాధ్యత కాబట్టి నేను చెప్తున్నా. రైట్.